నీకే లోబడి ఉన్నాను, లోబడి ఉన్నాను నిజముగాను. నీకే నీకే లోబడి ఉన్నాను నిజముగాను. రాజశేఖరా నీకై మోజు తీరలేదురా, రాజసానలేలరా రాజశేఖరా నిన్నుపై మోజు రాజసాలయేలరా రాజశేఖరా, మనసు నిలువ నీదురా, మమత మాసి పోదురా, మనసు నిలువ నీదురా, మమత మాసి పోదురా, మధురమైన గోధరా మరపురాదురా, రాజశేఖరా నిన్నుపై మోజు నీదురా, రాజసాలయేలరా రాజశేఖరా. ఇది మీకోసమే.
అని ఏ చండాలుడు అన్నాడు.
మీరే కదా ఇంత పొడుగును పెట్టారు ఏకరువు.
ఆ మీ అమ్మ మాత్రం పల్లెత్తి మాట్లాడిందా? దినములు కొంచెం తారుమారగినప్పుడు ఇట్టి గృహ శిథిలములు ఎంత వారికైనా ఉన్నవి. కానీ పడిన గోడలు పడినట్లు ఉండవు. దైవం అందరికీ ఈ పూట అతను తారసలింపజేసినాడు.
ఎవరండి మనకు తారసలేని వారు?
నేను నిద్దరికనే తెలుపుబోగా నా మాట పూర్తి కానిచ్చినావు కదా.
పర్వాలేదులేండి, ఇప్పుడు చెప్పరాదు.
ఆ తారసిన అతడు బిల్వమంగళ.
బిల్వమంగళుడనగా
అవును, బిల్వమంగళుడనా ఏటి ఆవల క్రొత్తగా కర్మాగారములు కార్యస్థానములు మేడలు మిద్దలు కట్టుకొని కాపురముంటున్న వాసుదేవమూర్తి గారి కుమారుడు.
బిల్వమంగళుడనగా ఆనాడు నేను కోవెల్లో చూచిన అందగాడే కాబోలు. ఏమండి, బిల్వమంగళుడనగా బాగా ఎర్రగా బొద్దుగా మీకంటే ఎత్తుగా ఉందిరే, వారేనా?
ఆ అవునవును, ఆయనే ఆయనే.
ఆయనే ఆయనే ఆయనే, నాకు తెలుసు ఆయనే.
నీవెప్పుడు చూసి అతన్ని?
అది అది ఆ ఒకసారి వేణుగోపాల స్వామి ఆలయమునందు కళ్యాణ సమయమును కాబోలు గాంచి తిని.
ఆ ఓహో,
అవునండి, వారు చాలా భాగ్యవంతులని ఈ ఊళ్ళోనే ఎవరో అనుకుంటుంటే విన్నాను.
అవును.
ఏ పాటి స్థితి ఉండునంటారు?
ఏ పాటి స్థిత? నలభై లక్షల వరకు ఉండాలి నా నమ్మకం.
ఓహో, నలభై లక్షలు.
ప్రకృత మెరుగు ఆ బిల్వమంగళం నేను సహచైన ఆ ఆ దినములలో నేనే అతను, అతనే నేను.
అవునా, నిజంగా? ఎలాగా?
మేమిరువురము మేమిరువురము ఆడిన ఒక్క యావాట ఆడిన ఒక్క నడయాడగలందిన ఒక్క బాట మాటాడిన మాటాడిన ఒక్క మాట
లా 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 లా.
దిశలందు పరుడిల ఒక్క చోట
వేరైనా
చింతామణి ఈ జాడవదండు వేరైనా చతుర్థ ఆత్మలు వేరుగా
లా
నా తోడి వయస్సుని జగన దోచితివి ఇరువురము ఒక్కరూపునా.
గురు
ఆ ఆ